హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజు సోమవారం శివయ్యకి నేను ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
గౌరీవరుడ శంకరామ గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకరా నీ లీలా కరుణ జూపరా, ప్రణమిల్లితి బోలానాథుడా. మంగళమిదిగో మాయీస మాహారతి గొనరా పరమేశ, నీరాజనమిదిగో నీలా కందరా. నీ పాదము నమ్మిన మహదేవ మా పాపము తొలగును శివదేవ, పాలింపగరారా జగమే ఈశ్వరా. గౌరీవరుడ శంకరామ గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. కైలాసమున కరుణతోడ శివమెత్తి ఆడినావు, కనికరించగా లింగ రూపమై భువికి తరలినావు. గంపెడంత నీ గొంతులో గరళము ఏలదాచినావు, పొంగుతున్న గంగనేమో నీ జడలో ఆపినావు. చంద్రవంక తలకెక్కగా రుద్రాక్షమాలలే దాల్చగా, నాగరాజు మెడ చుట్టగా పులి చర్మ వస్త్రమే కట్టగా, ఆ మువ్వలేమో నీ పదము తాకి గల్గల్లు మంటు మ్రోగే. గౌరీవరుడ శంకరామ గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. డమరు శూలము డంకనాదము కరములందు మెరిసే, ఓంకారమే నీదు నామమని జగములన్నీ కొలిచే. సోమసూత్రమే నీకు నిత్య అభిషేక దారలాయే, పత్రి బిల్వము పాలు పువ్వులు కోరి పూజ చేసే. మూడు కన్నుల శంకరా ముదమార నిన్ను కొలిచేనురా, దైత్వదంస సంహారక మా దీన బాంధవ రక్షక, భస్మాంగరాగాయ భవ భాస్కరాయ మహారతులిదిగోరా. గౌరీవరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకరా నీ లీలా కరుణ చూపరా, ప్రణమిల్లితి బోలానాథుడా.
మంగళమిదిగో మాయీస మాహారతి గొనరా పరమేశ, నీరాజనమిదిగో నీలాకంధరా. నీ పాదము నమ్మిన మహదేవ మా పాపము తొలగును శివదేవ, పాలింపగరారా జగమే ఈశ్వరా. గౌరీవరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వర, కరుణించరా త్రిభువననాథుడా.